హలో అండి, welcome to Anvila's Kitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్దీ ఫుడ్ అయిన korrala tho upma ఎలా చేయాలో చూద్దాం. ఇవి బరువు తగ్గాలనుకునే వారికైనా, డయాబెటీస్, బీపీ, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వారికైనా ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ. upma చేయడం కోసం ముందుగా ఒక కప్పు కొర్రలను ఒక బౌల్లో వేసుకోవాలి. వీటిని 3-4 సార్లు క్లీన్ చేశాక ఒక కప్పు నీళ్లు వేసి 6 గంటలు నాననివ్వాలి. ఈ ఉప్మాని బ్రేక్ఫాస్ట్గా చేసుకోవాలనుకుంటే నైట్ నానపెట్టాలి. డిన్నర్గా చేసుకోవాలనుకుంటే మార్నింగ్ నానపెట్టాలి. 6 గంటల తర్వాత వాటర్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో 2 స్పూన్ల నూనె వేసి, నూనె వేడయ్యాక 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినపపప్పు, 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేసి లో ఫ్లేమ్లో వేయించాలి. ఇవన్నీ వేగాక ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను కట్ చేసిన ముక్కలు, 3 ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చి ముక్కలు, 2 రెమ్మల కరివేపాకు, ఒక చిన్న క్యారెట్ ముక్కలు అన్నీ వేసి మీడియం ఫ్లేమ్లో వేయించాలి. ఇవన్నీ వేగాక ఒక కప్పు కొర్రలకి 2 కప్పుల నీళ్లు వేసుకోవాలి. 2 కప్పుల నీళ్లు వేస్తే upma పొడి పొడిగా వస్తుంది. upma మెత్తగా కావాలంటే ఒక కప్పు కొర్రలకి 3 కప్పుల నీళ్లు వేయాలి. దీనిలో రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఈ నీళ్లను హై ఫ్లేమ్లో మరిగించుకోవాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు ముందుగా నానబెట్టిన కొర్రలు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. దీనిపై మూత పెట్టి నీళ్లు అయిపోయే వరకు లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉడికించాలి. నీళ్లు లేకుండా upma ఇలా పొడి పొడిగా బాగా ఉడికింది. korrala upma వేడివేడిగా తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. రవ్వతోనే కాకుండా ఇలా అప్పుడప్పుడు కొర్రలతో కూడా upma చేయండి. హెల్త్కి కూడా మంచిది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please like, share, comment and subscribe.